గత కొంతకాలంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సొంత పార్టీపైన అలాగే ఓ సామాజిక వర్గంపైన తీవ్ర వ్యాఖ్యలు చేస్తున్నారు. ఈ క్రమంలో తీన్మార్ మల్లన్నపై ఆ పార్టీ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. చింతపండు నవీన్ కుమార్ పరిధి దాటి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. నల్లగొండలో స్వయంగా తాము డబ్బులు పెట్టి నవీన్ను ఎమ్మెల్సీగా గెలిపించుకున్నామని అన్నారు. కావాలనే ఓ వర్గాన్ని నవీన్ టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని సీరియస్ అయ్యారు. వదిలే ప్రసక్తే లేదని, నవీన్పై తప్పకుండా పార్టీ అధిష్టానం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ఇటీవల హన్మకొండ వేదికగా నిర్వహించిన బీసీ రాజకీయ యుద్ధభేరి సభలో తీన్మార్ మల్లన్న పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేశారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో బీసీ వ్యక్తి ముఖ్యమంత్రి కావటం ఖాయమని హాట్ కామెంట్స్ చేశారు. రేవంత్ రెడ్డి చివరి ఓసీ సీఎం అని వ్యాఖ్యానించారు. తెలంగాణకు బీసీలే ఓనర్లని, బీసీలు ఆర్థికంగా వెనుకబడ్డారని అంటున్నారని, అదేది నిజం కాదు అన్నారు. అవసరమైతే బీఆర్ఎస్ పార్టీని కొనేంత డబ్బు బీసీల దగ్గర ఉందని అన్నారు. బీసీలకు బీ ఫారం ఇవ్వని వారితో బీసీలకు ఇక యుద్ధమేనని కీలక ప్రకటన చేశారు. అంతేకాదు, ఒక సామాజిక వర్గాన్ని ఉద్దేశించి మల్లన్న ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీసీ వర్గాలు ప్రతి ఏడాదికి 1.20 లక్షల కోట్లు రాష్ట్ర ఖజానాకు జమ చేస్తుంటే ప్రభుత్వం మాత్రం కేవలం 9,000 కోట్లే కేటాయిస్తుందని ఫైర్ అయ్యారు. రాబోయే అన్ని ఎన్నికల్లో బీసీలు పోటీ చేసి ఐక్యంగా ముందుకెళ్లాలని సూచించారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్నాయి. అన్ని పార్టీల నేతలు మల్లన్న వ్యాఖ్యలపై స్పందిస్తున్నారు. కొందరు మల్లన్నకు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు విమర్శిస్తున్నారు. తాజాగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి స్పందించి మండిపడ్డారు. అలాగే కాంగ్రెస్ అధిష్టానం కూడా మల్లన్నపై ఆగ్రహంగా ఉన్నట్టు టాక్ వినిపిస్తోంది.